Hi hello viewers, welcome back to Likhitha vlogs. And ఈ వ్లాగ్ వచ్చేసి సెప్టెంబర్ ఫస్ట్ vijayawadaకి floods వచ్చినప్పుడు సిచ్యువేషన్ అండ్ అందులో మేము కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. Sorry for the late vlog. ఇది అయిన కాడ నుంచి ఇంకా సిచ్యువేషన్ సూటబుల్గా లేక వ్లాగ్స్ అయితే తీయడం ఆపేశాను. అండ్ వరదలు వరదల తర్వాత ఇంకా చాలా పని ఉండిద్ది కదా, గ్రౌండ్ ఫ్లోర్ అంటే ఇంకా మా ఫ్లోర్స్ అసలు యాక్చువల్గా అయితే మా హౌసెస్లో హాఫ్ హాఫ్ వరకు వాటరే స్టే చేసినాయి. సెవెన్ డేస్ సిక్స్ డేస్ ఉన్నాయి ఇళ్ళల్లో నీళ్ళు మాకైతే. ఇంకా పని ఉంటుంది కదా, గోడలోకి మొత్తం ఇళ్ళల్లోకి బురద బురద మొత్తం కింద ఇళ్ళన్నీ శుభ్రం చేసుకోవడం. ఇంకా ఆ తర్వాత నాకు ఎగ్జామ్స్ సెమ్ ఫైవ్ అండ్ ఆ తర్వాత ఇల్లు బాగు చేయించుకున్నది, ఇదంతా కూడా చాలా పని అయితే ఉండింది. దానివల్ల వ్లాగ్స్ ఏం షూట్ చేయలేదు. అండ్ అలాగే నాకు హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చినందువల్ల ఇంకా స్ట్రెస్ తీసుకోదలుచుకోవాలి. వ్లాగ్ పెట్టడం అంటే షూట్ చేయడం, ఎడిట్ చేయడం, అప్లోడ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏదైనా చాలా కొద్ది రిస్క్గా ఉండిద్ది కదని అసలు ఆపేశాను. అండ్ ఇది వచ్చేసి సెప్టెంబర్ ఫస్ట్ రోజు ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి వాటర్ రావడం స్టార్ట్ అయింది మాకు వితౌట్ ఎనీ ఇన్ఫర్మేషన్. వచ్చి ఇంకా సిక్స్ ఓ క్లాక్కి ఆ లెవెల్కి అయితే వాటర్ వచ్చేసినాయి. ఇంకా రెస్క్యూ టీమ్ హెలికాప్టర్స్ అవి వేసుకొని చూస్తున్నాయి అసలు ఏంటి సిచ్యువేషన్ అనేది వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. థర్డ్ డే నుంచో ఏమో ఫుడ్ వాటర్ సప్లై చేశారు. అండ్ వాడుకోవడానికి వాటికైతే బ్యాక్ సైడ్ హెలికాప్టర్ ఫుడ్ వేస్తుంది చూసారా, ఆ ట్యాంకీలో అయితే వాటర్ ఉంటాయి కదా, వాటర్ అయితే జెంట్స్ అదే మన మగవాళ్ళు వెళ్ళి ఇంకా వాళ్ళు తీసుకొస్తే వాటర్ క్యాన్లతో ఇంకా అవైతే యూజ్ చేసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి నాయనమ్మ వాళ్ళ ఇల్లు. అసలు ఫోర్త్ డే ఇంకా మేము మోకాళ్ళ పైకి వాటర్ ఉంటే పిల్లల్ని తీసుకొని తాడేపల్లి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఇంకా వ్లాగ్స్ ఏం షూట్ చేయలే, ఫుల్ ఆన్ రెస్ట్ మోడ్. అసలు నాలుగు రోజులు నిద్ర లేదు, ఏమీ లేదు, అసలు కరెంట్ లేదు, పసిపిల్లలతో వాళ్ళ కాపలా ఉన్నాము. అంత సిచ్యువేషన్స్ అయితే మేము ఫేస్ చేసాము. నాయనమ్మ వాళ్ళ ఇంట్లో మేము వెళ్ళిన నెక్స్ట్ డే మమ్మీ వాళ్ళు కూడా వచ్చేసారు. అమ్మ వాళ్ళది, అమ్మమ్మ వాళ్ళది, నా మా అత్తయ్య వాళ్ళ తరపు వాళ్ళందరిది కాలనీయే. మేమందరం అసలు మ్యాక్సిమం వరదల్లో ఇదైపోయిన వాళ్ళమే. అయితే టీ మాకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇంటికి కింద ఇల్లులు మునిగిపోయి ఉన్నారు కదా, వాళ్ళకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అండ్ అట్లాగే వెహికల్కి త్రీ థౌజండ్. ఇవి వేసారా లేదా అనేది నెక్స్ట్ బ్లాగ్లో కంటిన్యూ చేస్తాను. ఇంక ఇప్పుడైతే మాత్రం తాడేపల్లి వెళ్ళిపోయాము, ఫుల్ ఆన్ రెస్ట్ మోడ్లో ఉన్నాము. అండ్ అట్లాగే మమ్మీ వాళ్ళు వచ్చారు. ఇంకా వరదలు మేము వచ్చినప్పుడు కొద్దిగా వాటర్ లెవెల్ తగ్గింది కదా ఫోర్త్ డే. మళ్ళీ మేము వచ్చి ఇంకా సరే వెళ్దాము సిక్స్త్ డే తగ్గింది అనుకున్నాము. మళ్ళీ ఫిఫ్త్ డే మళ్ళీ వాటర్ లెవెల్ యాజ్ యూజువల్గా పెరిగింది, ఏదో గండి తెగిపోయిందని చెప్పేసి. మళ్ళీ అది క్లియర్ చేసి కొద్దిగా వాటర్ లెవెల్ తగ్గాక కొద్దిగా ఉన్నాయి అనంగా వెళ్ళిపోయాము. ఎందుకంటే కిందిల్లు బురద బురద అయిపోతాయి కదా, కొద్దిగా వాటర్ ఉండగానే కడిగేసుకోవాలని చెప్పేసి.
అమ్మో నరకం అయితే చూసాం. ఎప్పుడో టూ థౌజండ్ ఫైవ్ ఆ టైంలో వచ్చిందంట, కానీ ఇంత లెవెల్ కాదు, మళ్ళీ కొద్దిగా త పర్లా తక్కువగానే వచ్చిందంట. ఇప్పుడే highest water level Vijayawada, Singh Nagar, అసలు మొత్తం వైఎస్ఆర్ కాలనీ, పాయకాపురం, ప్రకాష్ నగర్ అన్నీ మునిగిపోయినాయి. అసలు మేము నరకం అయితే అనుభవించాం, వాటర్ లేక, ఫుడ్ లేక. ఫస్ట్ త్రీ డేస్ ఫుడ్ లేక అంటే మనమంటే మంత్లీ గ్రాసరీస్ వేయించుకుంటాం, ఏ రోజు ఆ రోజు కొనుక్కునే వాళ్ళ సిచ్యువేషన్ ఏంటనేది నాకు కొద్దిగా బాధ. హెల్ప్ టీమ్ అయితే థర్డ్ డే నుంచో ఫోర్త్ డే నుంచో బాయిల్డ్ ఎగ్స్, కిచడి అట్లాగా కొంతమంది యూనియన్ కమ్యూనిటీస్ స్పాన్సర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ఫోర్త్ డే నుంచి రావడం స్టార్ట్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు రావడానికి కూడా లేదు, వాటర్ లెవెల్ అలా ఉంది. సో వాళ్ళని అనడానికి కూడా లేదు. హెలికాప్టర్స్ వచ్చి సప్లై చేస్తేనే అది ట్యాంకీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి అందుతుంది food. Next part continue in next vlog. Thank you, thank you so much. Subscribe please.